సిల్వర్ స్క్రీన్ మీద కనిపించే నటీమణులలో సమానంగా స్టార్డమ్ మరియు స్టార్ స్టేటస్ను తెచ్చుకుంటారు స్మాల్ స్క్రీన్ సెలబ్రిటీలు. సీరియల్స్తో పాపులారిటీతో పాటు భారీ remuneration కూడా తీసుకుంటూ వార్తల్లో నిలుస్తూ ఉంటారు. మరి డైలీ సీరియల్స్తో ప్రేక్షకులను పలకరిస్తూ వారు మన ఇంట్లో మనిషిలాగా మారిపోయిన మోస్ట్ వాంటెడ్ సీరియల్ నటీనటులు ఒక్కరోజుకి తీసుకునే పారితోషికం తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. మరి ఆ నటీనటులు ఎవరో ఈ వీడియోలో చూసేద్దాం. మొదటగా premiviswanath కార్తీకదీపం సీరియల్ ద్వారా మంచి పేరు తెచ్చుకుంది వంటలక్క. మరి ఆమె రోజుకి దాదాపుగా ఒక్క రోజుకి 30,000 తీసుకుంటున్నట్లుగా సమాచారం. సుహాసిని ప్రస్తుతం మామగారు సీరియల్ ద్వారా మంచి పాపులారిటీని సంపాదించుకుంది. హీరోయిన్గా కెరీర్ స్టార్ట్ చేసి సీరియల్ హీరోయిన్గా సెటిల్ అయిపోయింది. తను రోజుకి 20,000 తీసుకుంటుందని సమాచారం. ఇంకా ఐశ్వర్య పిస్సే తను కూడా ప్రస్తుతం ఒక్క రోజుకి గాను పారితోషికం 20,000 తీసుకుంటుంది. అలాగే మేఘనా లోకేష్ కూడా రోజుకి 20,000. పల్లవి రామశెట్టి కూడా ఇంటింటి రామాయణం సీరియల్ ద్వారా తను కూడా రోజుకి 15,000 తీసుకుంటుందని సమాచారం. అలాగే అర్చన అనంత్ ఈమె కూడా రోజుకి 15,000. హరిత రోజుకి 12,000. ఆషికా పదుకొనే త్రినయని సీరియల్ ద్వారా బాగా ఆకట్టుకున్న నటి, ఈమె కూడా రోజుకి గాను 12,000 తీసుకుంటుందని సమాచారం.
ఇక మళ్ళీ సీరియల్ మళ్ళీ మరియు మాలిని వీరు కూడా రోజుకి 12,000 తీసుకుంటున్నారు అని సమాచారం. ఇంకా maguvaomaguva serial actors రోజుకి 10,000. పాపి మా జీవన జ్యోతి సీరియల్ ఆనంద్ రోజుకి 10,000. ఇలా చాలామంది తెలుగులో మొదటి సీరియల్ ద్వారా నటించిన వారు రోజుకి 10 నుంచి 12,000 రూపాయలు తీసుకుంటున్నారు.
మరి మీకు ఏ సీరియల్ యాక్టర్ గురించి తెలుసుకోవాలని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడగలుగుతారు.